నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. గుండ్లకమ్మ వాగుపై మరిన్ని చెక్ డ్యాంల నిర్మాణం చేపట్టి ఫ్లోరైడ్ బాధిత ప్రాంతాలకు త్రాగునీటిని అందిస్తామన్న రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఎమ్మెల్యే జీవీతో కలిసి వాగు సందర్శన. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎన్ఎస్పీ కాలువ దుస్థితి అధ్వానంగా మారిందన్న ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. మూగచింతలపాలెం చెరువుకు పడిన గండి పరిశీలన. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకటవ తేదీ శ్రీశైలం రానున్నట్లు తెలిపిన రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు జలహారతి కార్యక్రమంలో పాల్గొంటారని వెల్లడి. గుండ్లకమ్మ వాగుపై మరిన్ని చెక్ డ్యాంల నిర్మాణం చేపట్టి ఫ్లోరైడ్ బాధిత ప్రాంతాలకు త్రాగునీటిని అందిస్తామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో కలిసి గుండ్లకమ్మ వాగును సందర్శించారు. ఈ సందర్భంగా జీవి చెక్ డ్యాంల ఆవశ్యకతను మంత్రికి వివరించగా ఆయన సానుకూలంగా స్పందించారు. మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్యే జీవి ముందు చూపుతోనే గతంలోనే చెక్ డ్యాం నిర్మాణం చేపట్టారని, మరిన్ని చెక్ డ్యాంల ఆవశ్యకతను వివరించారని, నిర్మాణాలు చేపడతామని తెలిపారు. వారి వెంట మాజీ ఎమ్మెల్యే మక్కెన, అధికారులు ఉన్నారు.
కార్యక్రమం, అదేవిధంగా ఏదైతే పవర్ హౌస్ పరిశీలన, రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల మీద రివ్యూ వంటి సమావేశం ఏదైతే ఒకటవ తేదీన శ్రీశైలంలో జరగబోతుందో దాని నిమిత్తం శ్రీశైలం వెళ్తూ ఏదైతే వినుకొండ నియోజకవర్గం విచ్చేసినప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున మరి శాసనసభ్యులు, ఈ యొక్క జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారు, అదేవిధంగా రైతు సంఘ ప్రతినిధులతో కలిసి స్వాగతం పలికి ఈ నియోజకవర్గ పరిసర జిల్లాకు సంబంధించినటువంటి సాగునీటి, త్రాగునీటి సమస్యలన్నింటినీ కూడా ఆయన నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క గుండ్లకమ్మ వాగు ఏదైతే ఉందో ఇటువంటి వాగు మీద ఇప్పుడు ఇక్కడ నిర్మాణం చేసుకున్నట్లు ఒక చెక్ డ్యామ్, ఎందుకంటే ఆ రోజు రెండు వేల పదిహేనులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక ముందు చూపుతోటి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడే ఎక్కడా కూడా నాకు ఒక చుక్క నీరు ఈ యొక్క వాగులు ఎక్కడా కనపడలా. ఒక్క ఈ చెక్ డ్యామ్ దగ్గరే నీళ్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇట్లా నీరు నిల్వ ఉండడం వల్ల ఇప్పుడే మనం చూస్తాం, అక్కడ ఉండేటువంటి పశువులు చూస్తే మరి వాటికి దాహార్తి, మూగజీవాలకు ఒక పక్కన దాహార్తిని తీరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ వాటర్ నుంచి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాలు కానీ ఏదైనా పట్టణాలు ఉంటే వాళ్ళకు కూడా డ్రింకింగ్ వాటర్, ఎందుకంటే పర్టికులర్గా ఇక్కడ ఫ్లోరైడ్ ఎక్కువ ఎఫెక్ట్ ఉన్నటువంటి విలేజెస్ ప్రజలు ఉన్నారు ఇక్కడ. అంచేత వాళ్ళందరికీ కూడా ఆ డ్రింకింగ్ వాటర్ పర్పస్కి ఉపయోగపడేటువంటి ఫోర్స్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ఏదైతే ఆరుతడి పంటలు కానీ ఇతరత్ర పంటలు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసుకుంటూ కొంతమేర వాళ్ళు కూడా ఈ యొక్క సాగునీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ మించి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా మరి పెరిగేటువంటి అవకాశం కూడా ఫ్యూచర్లో ఉంటుంది. అంటే ఇట్లా చాలా బహుళ ప్రయోజనాలు, అంటే బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి ప్రాజెక్ట్ అని అంటాం. కానీ చెక్ డ్యామ్ ద్వారా కూడా ఒక తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం కలిగేటువంటి విధంగా ఇటువంటి చెక్ డ్యామ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఇటువంటిది ప్రతి పది కిలోమీటర్లకో పదిహేను కిలోమీటర్లకో ఒక్కొక్క చెక్ డ్యామ్ని కనుక నిర్మాణం చేసుకున్నట్లయితే ఈ ప్రయోజనాలన్నింటినీ కూడా ఏదైతే వర్షం ద్వారా వచ్చేటువంటి అదనపు నీటిని నిల్వ చేసుకునేటువంటి విధంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క చెక్ డ్యామ్ను కూడా మనం తక్కువకి ఇంకా ఏమైనా చేయగలుగుతామా, ఏదైనా ఎట్లా అనేది కూడా కాస్ట్ కూడా అది కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఆ విషయం కూడా పరిశీలించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్ఎస్పి మెయిన్ కెనాల్ నుంచి కూడా ఒక తూము లాంటిది ఉంటే ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు కనీసం వాటర్ను కొంత వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే కేవలం ఏదో ఎస్కేప్ ద్వారానే మరి ఉపయోగం ఉంటుందని ఏదైతే చెప్పారో దాన్ని కూడా పరిశీలన చేస్తామని కూడా చెప్పి తెలియజేసుకుంటూ, మరి మేము కూడా అధికారంలోకి వచ్చి నలభై రోజుల్లోనే మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్ వ్యవస్థ అంతా కూడా విధ్వంసానికి గత పాలనలో గురైనటువంటి పరిస్థితి. మీరందరూ అనుకోవచ్చు ఒక పోలవరం, ఒక అమరావతి, ఒక ప్రజావేదిక విధ్వంసానికంటే మీకు అవన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఈరోజు ఈ నలభై రోజుల్లో నేను అటు ఉత్తరాంధ్ర వెళ్ళినా, అటు రాయలసీమ వెళ్ళినా, అటు నెల్లూరు పెన్నా నదికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల విధ్వంసం ఇరిగేషన్ శాఖలో అడుగడుగున కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. వంద కోట్లు పెట్టి ఒక ప్రాజెక్ట్ కడితే సంవత్సరానికి ఒక్క యాభై లక్షలు మెయింటెనెన్స్ చేయకపోతే మొత్తం వంద కోట్ల ప్రాజెక్టు కూడా నీటిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి. దురదృష్టం, గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ, కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన దృష్ట్యా మొత్తం మరి సిస్టమ్ అంతా కూడా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఏ డ్రైన్స్లో కానీ, ఏ కెనాల్స్లో కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి ఎత్తనటువంటి పరిస్థితుల్లో కనీసం మనం ఏదైనా అవకాశం ఉండి నీరు వచ్చినా కూడా క్రిందకి ఆ చాలల్లోకి రైతులకి వెళ్ళలేనిటువంటి పరిస్థితి, దుస్థితి ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, అంచేత రైతులను కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇటువంటి సవాళ్ళన్నింటినీ కూడా ఎదుర్కొని ఒక్కొక్కటి అధిగమించాలనేటువంటి ఆలోచన. మా ఇరిగేషన్ శాఖకే పద్దెనిమిది వేల కోట్లు ఇప్పుడు మేము పెండింగ్ బిల్లులు ఈ ఇచ్చేటువంటి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి దుస్థితి ఉంది. ఏదేమైనా ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, పైన నరేంద్ర మోడీ గారి యొక్క అండదండలతోటి ఈ యొక్క రైతుల్ని కాపాడుకునేటువంటి విధంగా, వ్యవసాయాన్ని సంరక్షించుకునేటువంటి విధంగా పనిచేస్తాము. ఇప్పుడే మార్నింగ్ కూడా ఉదయం ఏదైతే ఈవేళ నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి మరి యొక్క కెనాల్కి వాటర్, మనం రైట్ కెనాల్కి నీరు విడుదల విషయంలో కూడా చాలా సమస్య వస్తాయి. మొన్న మీ ఆంజనేయులు గారు కూడా మా మీద రోజు వెంటబడి వెంటబడితే మేము కూడా ఆ కృష్ణా బోర్డు మీటింగ్ కంటే ఆయన లేట్ చేస్తే మళ్ళీ మా ఈఎన్సీ గారిని కూడా హైదరాబాద్ పంపించి అక్కడే కూర్చోబెట్టి ఆ రోజు ఐదు టీఎంసీలు నీరు తీసుకొచ్చి ఆ యొక్క రైట్ కెనాల్ ద్వారా మీకు దాహార్తిని కొంతమేర తీర్చడం, దాన్ని కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఈ రోజు కూడా రివ్యూ మీటింగ్లో అటు కృష్ణా డెల్టా, అదేవిధంగా ఇటు నాగార్జున సాగర్ మన రైట్ కెనాల్ కూడా ఆ నీటిని కొంచెం కంటిన్యూ చేసుకుని త్రాగునీరు అవసరానికి ప్రథమ ప్రాధాన్యతనిస్తూ ఆ వాటర్ని ఉన్నంత వరకు ఎంతవరకు యూటిలైజ్ చేసుకోగలుగుతారో అది జిల్లా మరి సమీక్ష సమావేశంలో కూడా నిర్ణయాలు తీసుకునేటువంటి విధంగా మార్నింగ్ కూడా రివ్యూ చేసాం. ఖచ్చితంగా ఇది రైతు ప్రభుత్వం, అంచేత రైతు పక్షపాతి ప్రభుత్వంగా రైతులకు మేలు చేసేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా వినుకొండ నియోజకవర్గం తరఫున, palnadu జిల్లా తరఫున. వారు ఎప్పుడు కూడా చాలా ప్రాక్టికల్ మ్యాన్. సమస్యను ఎప్పుడు కూడా రైతుల్లోకి, ప్రజల్లోకి వెళ్ళి సమస్యలను అర్థం చేసుకుంటారు, దాన్ని పరిష్కరించేదాకా వారు నిద్రపోరు. వారు ఎమ్మెల్యే అయినప్పటి మొదటి నుండి కూడా వారి దగ్గర ఉన్నటువంటి విశిష్టత, అనేక ప్రజా సమస్యలు పరిష్కరించారు. ఈరోజు అనేక రైతుల సమస్యలు, రైతాంగ సమస్యలు పరిష్కరించడానికి ముందుకు నడుస్తున్నారు. వినుకొండకు మంచినీళ్ళు లేకపోతే, చెరువు ఎండిపోతే, ప్రజలకి దాహార్తి అవసరమైతే రామానాయుడు గారితో, మంత్రి గారితో మాట్లాడితే వెంటనే చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే వాళ్ళ డిపార్ట్మెంట్ అందరితో మాట్లాడి, డెడ్ స్టోరేజ్లో ఉంటే నాగార్జున సాగర్ నీళ్లు మేము ఇవ్వలేమనే పరిస్థితిలో కూడా మనకి నీళ్లు రప్పించారు. ఐదు టీఎంసీలు తీసుకొచ్చినందువలన మన వినుకొండ చెరువే కాకుండా అనేక ఒంగోలు దాకా అన్ని ప్రకాశం జిల్లాలో చెరువులు, అన్ని మంచినీళ్ళ చెరువులు కూడా మనం నింపుకున్నాం. ఈరోజు ప్రజలకు దాహార్తి తీర్చగలిగాం. ప్రజలకు దాహార్తి తీర్చగలిగామంటే నిమ్మల రామానాయుడు గారి సహకారం, మంత్రి గారి సహకారం. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇట్లా మాకు చెక్ డ్యాముల వల్ల బహుళార్థ ప్రయోజనాలు ఉన్నాయి. ఒకసారి మీరు చూస్తే మాకు సంతోషం అంటే వారు నేరుగా వచ్చి ఈరోజు చెక్ డ్యాములు పరిశీలించడం జరిగింది. భవిష్యత్తులో ప్రతి పది కిలోమీటర్లకు ఒకటి కూడా ఈ వినుకొండ ప్రాంతంలో చెక్ డ్యాములు నిర్మించి అది రైతులకి ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ మంచినీళ్ళకి ఉపయోగంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి మంత్రి గారు హామీ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మెయిన్ కెనాల్ నుండి మనకు తూము లేదు, అంటే ఇది ముప్పై ఆరు కిలోమీటర్లు. ఆ తర్వాత ప్రకాశం జిల్లా కూడా ఈ కాలం ఉంది.
రైతులు ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ ఎన్నో దీని మీద ఈ గుండ్లకమ్మ వాగులో వచ్చే ఎన్ఎస్పి కాలువ లీకేజ్ వాటర్ మీద ఆధారపడ్డారు. ఈ లీకేజ్ వాటర్ మీద ఆధారపడకుండా భవిష్యత్తులో ఒక తూము కనుక మెయిన్ కెనాల్ నుండి ఒక తూము ఇస్తే ఇక్కడికి ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్కి మంచినీళ్లు, అట్లాగే ఇక్కడ పశువులకు నీళ్లు, ఇవన్నీ కూడా చాలా ప్రయోజనం ఉంటుంది, భూగర్భ జలాలు పెంచినట్లు అవుతుంది అని చెప్పేసి మంత్రి గారిని కోరాము. దాన్ని పరిశీలిస్తామన్నారు అధికారులతోటి. భవిష్యత్తులో తప్పనిసరిగా మంత్రి గారి చొరవతోటి మనకి మెయిన్ కెనాల్ నుండి తూము వస్తే అది శాశ్వత పరిష్కారం అవుతుంది. భవిష్యత్తులో గోదావరి నదీ జలాలు తీసుకురావడానికి కూడా ఈరోజు మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు సమాలోచనలో ఉన్నారు. ఆ గోదావరి నీళ్లు వచ్చినప్పుడు కూడా ఈ మెయిన్ కెనాల్కు తూమిచ్చినట్టయితే ఈ చెక్ డ్యాములన్నీ కూడా గోదావరి నీళ్లతో నింపుకోవడానికి అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. అలాగే వర్షపు నీళ్లు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తప్పనిసరిగా భవిష్యత్తులో మంత్రి గారు సహకారం కోరాం, చెక్ డ్యాములు కావాలని. మెయిన్ కెనాల్ నుండి దొండపాడు చెరువు, అలాగే ఈపూరు చెరువుకి, అలాగే ఈ గుండ్లకమ్మ వాకి మెయిన్ కెనాల్ నుండి తూములు అడిగాము. గతంలో పెదకంచర్ల చెరువుకి ఏ విధంగా అయితే తూము ఇచ్చారో అదే విధంగా కనమల చెరువుకి అక్కడ చెరువులు నింపడానికి ఏ విధంగా అయితే మెయిన్ కెనాల్ తూము ఇచ్చారో ఈ తూములు కూడా ఇస్తే అంటే రైతాంగానికి, ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది, మంచినీళ్ళ స్కీములకి. ఆ విధంగా మంత్రి గారిని కోరటం జరిగింది. దీన్ని తప్పనిసరిగా అధికారులతో పరిశీలన చేసి వారు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వారు స్వయంగా వచ్చి పరిశీలించి హామీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎన్ఎస్పీ కాలువల దుస్థితి అధ్వానంగా మారిందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. బొల్లాపల్లి మండలంలోని మూగచింతలపాలెం గ్రామంలోని చెరువుకు ఏర్పడిన గండిని అధికారులతో కలిసి పరిశీలించిన ఆయన మరమ్మతు చర్యలను చేపట్టారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ వైసీపీ హయాంలో కాలువలను గాలికి వదిలేశారని పేర్కొన్నారు. కాలువల్లో పూడిక పెరిగి చివర భూములకు నీరు అందకుండా పోయిందన్నారు.
గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాలు ఎన్ఎస్పి కాలువలో పూడికలు తీయించడం కానీ, చెరువులు కట్టల మరమ్మత్తు కానీ ఏది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పట్టించుకోలే. రైతుల ప్రయోజనాలు గాలికి వదిలేశారు. ఈరోజు ఈ దుస్థితి కారణం అది. ఈరోజు అకాల వర్షాల వలన అంటే చెరువులో నీటి మట్టం పెరిగి ఆ ర్యాట్ హోల్స్ ద్వారా వాటర్ లీకేజీ మొదలయ్యి వెంటనే స్పందించి డి గారు, ఏ గారు వచ్చి గ్రామస్తుల సహకారంతో ముందు ఈ లీకేజీని అరెస్ట్ చేశారు. ముందు రైతులకి కోసం చెరువుల నీళ్ళన్నీ పోకుండా కాపాడటం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో అంటే ఇలాంటి చెరువులకి భవిష్యత్తులో గండ్లు పడకుండా అవసరమైనటువంటి నిధులు తీసుకొచ్చి ఈ చెరువులు మరమ్మతులు కూడా టేకప్ చేస్తాము, రైతుల ప్రయోజనాలు కాపాడతాం. ఈరోజు ఆయకట్టు కింద ఇట్లాంటి చెరువు కింద ఆయకట్టు పెరిగితే మెట్ట పంటలు పండించుకున్నట్టయితే దానివల్ల రైతులకి ఆదాయం ఎక్కువ ఉంటుంది, ప్రయోజనం పెరుగుతుంది. భవిష్యత్తులో ఈ ఎన్ఎస్పి కాలం నుండి వచ్చేటువంటి నీళ్ళని సాగర్ డ్యాంలో ఫుల్గా నీళ్లు ఉన్నప్పుడు చెరువులు కూడా నింపి చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టులు కూడా మెట్ట పంటలు పండించుకోవడానికి వీలుగా వీటన్నిటిని కూడా తీర్చిదిద్దుతాం. అట్లాగే మంత్రి రామానాయుడు గారు వచ్చారు. అంటే వారు కూడా మన ఎన్ఎస్పి కాలం నుండి నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పటికీ చంద్రబాబు గారితో మాట్లాడి మన సింగర్ చెరువు మంచినీళ్ళ కోసం సింగర్ చెరువు నింపడం జరిగింది. అనేక మంచినీళ్ళ చెరువులన్నీ కూడా నింపడం జరుగుతూ ఉంది. మన palnadu జిల్లాలో అలాగే ప్రకాశం జిల్లాలో చెరువులన్నీ నింపడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదో ఒక చెరువును నింపి మిగిలిన చెరువులన్నీ వదిలేశారు, మంచినీళ్ళ చెరువులు కూడా నింపకుండా. కానీ ఈసారి అట్లా కాదు, అన్ని మంచినీళ్ళ చెరువులు కూడా నింపి అటు ప్రజలకి గేదెలకి అన్నిటికి కూడా నీళ్లు ఉండే విధంగా చెరువులు నింపడం జరిగింది. సో అంటే ఈ గత ఐదు సంవత్సరాల్లో కనీసం పూడికలు తీయలేదు, ఎన్ఎస్పి కాలువలను పట్టించుకోలేదు. అంటే దానివల్ల రైతులకి ఇబ్బందికరంగా తయారైంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో సిమెంట్ లైనింగ్, చంద్రబాబు గారి పాలనలో సిమెంట్ లైనింగ్ వేసినందువలన వాటర్ లీకేజీలు తగ్గింది. చివరి భూములకు కూడా ఈరోజు నీళ్లు బ్రహ్మాండంగా అందుతున్నాయి దానివలన. కాకపోతే ఇప్పుడు సిల్ట్ చేరుతా ఉంది. ఆ సిల్ట్ అంతా కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మా తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా రైతు ప్రయోజనాల కోసం ఆ సిల్ట్ తీయటం, మరమ్మతులు, చెరువులు మరమ్మతులు ఇలాంటివన్నీ కూడా పూర్తి చేస్తాం. ఒక తూము కట్టి దానివల్ల కొంత ఆయకట్టు తీసుకురావడం జరిగింది. ఆ తూము కూడా దానికి సుమారు పది లక్షలు ఖర్చు పెట్టి అక్కడ ఈ రైతులకు ప్రయోజనాలు తీర్చిదిద్దడం జరిగింది గతంలో కూడా. కానీ మధ్యలో ఐదేళ్లు వైసీపీ పాలనలో ఈ చెరువు మరమ్మతులు కానీ కట్టలు బాగు చేయటం కానీ ఏమీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదు. రైతుల ప్రయోజనాలు గాలికి వదిలేశారు. చాలా బాధాకరం. సో ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో వన్ బై వన్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
ఈ రోజున మోగచింతలపాలెం చెరువుకి గండిపడిందని తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి యూత్ కమిటీ వారు, గ్రామ పెద్దలందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే వారి ఆదేశాల మేరకు డిఈ గారు, ఏఈ గారు వచ్చి యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడే మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం, ఆ గండిని బోడ్చడం జరిగింది. తదుపరి ఇప్పుడు బ్రీచ్ అయినటువంటి దీన్ని కూడా వెంటనే ఎమ్మెల్యే గారు ఆదేశించారు. వెంటనే దాన్ని పూర్తి స్థాయిలో ఆ కట్టని, అదేవిధంగా తూమును కూడా బాగు చేసి వెంటనే మళ్ళీ ఈ చెరువుకు నష్టం జరగకుండా చూసేదానికి చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా దీన్ని పూర్తి స్థాయిలో ఏ విధంగా మరి మరమ్మతులు చేయాలి, కట్టని ఎట్లా ఇది చేయాలనేది మన మంత్రి గారు రాబోతున్నారు, వారికి కూడా వివరిస్తారు. ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తున్నా, చాలా అదృష్టం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చిన వెంటనే శ్రీశైలం నిండింది, నాగార్జున సాగర్ ఇలా పోటెత్తుతా ఉంది. మరి రైతులందరూ సుభిక్షంగా ఉన్నారు, అందరికీ నీళ్లు వస్తాయి. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో అన్ని చెరువులు ఇప్పటికే మనం నింపడం జరుగుతూ ఉంది. మనం వస్తా వస్తే ఇప్పుడు కొండముట్ల చెరువును చూసాం, పూర్తి స్థాయిలో అది నీరు నిండింది. అదేవిధంగా ఈ చెరువుకు నీళ్లు వస్తున్నాయి. అన్ని చెరువులు కూడా పూర్తి స్థాయిలో నింపుకొని రైతులకి అటు బోర్వెల్స్ కి నీటికి కానీ, అదేవిధంగా మాగాడికి కానీ, మెట్టకు కానీ నీళ్లు ఇచ్చేటటువంటి మంచి కార్యక్రమాన్ని చేపడుతున్న సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే స్పందించినటువంటి డిఈ గారికి, ఏ గారికి, గ్రామస్తులందరికీ కూడా మరి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ స్పందించినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి, మాది మూచింతలపాలెం గ్రామం. సో ఇదే టైంలో నిన్న మేము ప్రాబ్లం ఐడెంటిఫై చేసి ప్రాబ్లం అడ్రస్ చేసాము. సో సత్వర కాలంలోనే ఈ ప్రాబ్లంకి ఇదే టైంకి ఈ రోజు ఇదే టైంకి సొల్యూషన్ చూపించినటువంటి గౌరవనీయులు ప్రియతమ శాసనసభ్యులు ఆంజనేయులు గారికి, అదేవిధంగా మక్కిన మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా వెంటనే స్పందించినటువంటి ఏఈ గారికి, డిఈ గారికి మనస్ఫూర్తిగా మా గ్రామస్తులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
గత ఐదు సంవత్సరాల నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ ఒక్క ప్రాబ్లం కూడా సొల్యూషన్ అనేది చూపించలేకపోయారు. కానీ నిన్న జరిగిన ప్రాబ్లంకి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించినటువంటి మా ఎమ్మెల్యే గారికి, మా మాజీ ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను సార్. చాలా thank you sir.
Vinukonda పట్టణంలోని మున్సిపల్ కాంప్లెక్స్ నందుగల మాల మహానాడు రాష్ట్ర కార్యాలయం నందు palnadu జిల్లా అధ్యక్షులు మైనర్ బాబు ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మతోటి పౌలు పాల్గొని హలో మాలా చలో ఢిల్లీ కార్యక్రమ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పౌలు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, దేశంలోని దళితులు ఐక్యంగా ఉంటే మనువాద అగ్రకుల రాజకీయ పార్టీల ఆటలు సాగవని, అన్నా తమ్ముళ్లాగా ఉన్న మాల మాదిగల మధ్య విభజన రేఖ గీస్తూ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకురావటం సిగ్గుచేటని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకటో తేదీ గురువారం శ్రీశైలం రానున్నట్లు రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. శ్రీశైలం డ్యాం నుండి గేట్లు ఎత్తి నాగార్జున సాగర్ డ్యాంకు నీరు విడుదల చేయటంతో సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జలహారతి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
శ్రీశైలం ప్రాజెక్టుకి రేపు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృష్ణమ్మ తల్లికి పూజా కార్యక్రమం, జలహారతి కార్యక్రమం, అదేవిధంగా ఏదైతే పవర్ హౌస్ పరిశీలన, రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల మీద రివ్యూ వంటి సమావేశం ఏదైతే ఒకటవ తేదీన శ్రీశైలంలో జరగబోతుందో.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.